వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 42. నందా, ఏంటి మమ్మీ? మిస్ you నాన్న. నేను కూడా అని మహిజ గారిని చుట్టేసి కన్నీళ్లు పెట్టుకుంటాడు వినయ్. రే, ఇప్పటిదాకా నన్ను ఏడవద్దు అని ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేశావా? మీ మొగుడు పెళ్ళాలు అందరినీ పరిగెత్తిస్తే ఏడవక హిహిహి అని నవ్వాలా అని కన్నీళ్లతోనే వెటకారంగా అంటాడు. సారీ నాన్న, ఇంకెప్పుడు మిమ్మల్ని హర్ట్ చేయను. మమ్మల్ని బాధ పెట్టడం కాదు, ముందు మీ ఇద్దరు హెల్తీగా ఉండండి మమ్మీ ప్లీజ్. అలాగే నాన్న అని నవ్వి, ఏడ్చే మగాడిని నమ్మకూడదు అంటారు, కళ్ళు తుడుచుకో. ఏడ్చారు వాళ్ళకేం తెలుసు నా బాధ అని కన్నీళ్లు తుడుచుకొని ముందు రెస్ట్ తీసుకో అని మహిజ గారికి చెప్పి బయటికి వచ్చిన వినయ్కి విహానా కనిపిస్తుంది. అమ్మో, వదినకు దొరికితే నన్ను మడత పెట్టేసిద్ది అనుకుని మెల్లిగా జారుకోవాలని చూస్తాడు వినయ్. దొరికిపోయానే అని కష్టంగా వెనక్కి తిరిగి హిహి ఏంటి వదినా అనబోయి విహానా చూపుకి ఆగిపోతాడు. నీతో మాట్లాడాలి. అర్జెంట్నా? ఇంపార్టెంట్. సరే పద అని హాస్పిటల్ టెర్రస్ మీదకి వెళ్తారు. ఏం మాట్లాడాలి వదినా? విరాంశ్ ఎందుకు మేడం వాళ్ళ దగ్గర ఉండట్లేదు? చిన్న డిస్టర్బెన్స్ వదినా, అందుకే. ఏంటా డిస్టర్బెన్స్? టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది. ఏం జరిగిందో చెప్పకుండా టైం రావాలి, టైం టేబుల్ ఇవ్వాలి అంటుంటే మీ అన్నయ్యని ఎలా అర్థం చేసుకోవాలి అని విసుగ్గా అడుగుతుంది. వదినా, నేను ఏదైనా నోరు జారితే అన్నయ్య లైఫ్లో నాతో మాట్లాడనని చెప్పాడు. ప్లీజ్ అర్థం చేసుకో. మరి విరాంశ్ కాలేజ్ టైంలో ఎందుకు మేడం వాళ్ళకి దూరంగా వచ్చేశాడు, అదైనా చెప్తావా? చెప్తాను. కానీ నేను నీకు ఈ విషయం చెప్పాక నువ్వు అయ్యో పాపం విరాంశ్ అని నా అన్న దగ్గరికి వెళ్ళి అన్నావో నన్ను చంపి బొంద పెడతాడు, జాగ్రత్త. ముందు విషయం చెప్పు వినయ్ అని విసుగ్గా అంటుంది. సరే సరే కూల్ వదినా చెప్తాను అని ఆకాశంలోకి చూస్తాడు. ఏంటి ఫ్లాష్ బ్యాక్నా? అంతే కదా మరి అని మళ్ళీ ఆకాశం వైపు చూస్తాడు. నేను మీకు వినిపిస్తాను. వశిష్ఠ గారి ఫాదర్ వివేక్ దేవ్ నందా ఒక రాయల్ ఫ్యామిలీలో బ్రతికి తన ఆఫీస్లో పనిచేసిన అరుంధతి గారిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరూ వాళ్ళని యాక్సెప్ట్ చేయకపోవడంతో కట్టుబట్టలతో బయటికి వచ్చేస్తారు. అరుంధతి గారు వద్దన్నా వినకుండా రోడ్డు మీద నడుచుకుంటూ ఆమె చేయి పట్టుకుని వెళ్ళిపోతారు. వివేక్ గారు ప్లీజ్ మీరు వెనక్కి తిరిగి వెళ్ళిపోండి. అరు, నా మీద నీకు ఏ మాత్రం ప్రేమున్నా వెళ్ళిపోమ్మని చెప్పకు అని ఆవిడికి మాట్లాడే అవకాశం ఇవ్వరు.
గుళ్ళో పెళ్లి దగ్గర నుండి కొత్త కాపురం వరకు తన రెక్కల కష్టంతోనే మొదలు పెడతారు. వశిష్ఠ గారు పుట్టాక వ్యాపారం మొదలుపెట్టి తనకున్న బుద్ధి బలంతో తొందరగానే పై స్థాయికి ఎదుగుతారు. ధనుంజయ్ గారు తన తండ్రి పోలికలతో ఉండడంతో ఆయన పేరే చిన్న కొడుక్కి పెడతారు. ఆడపిల్ల కావాలని అనుకున్న అరుంధతి గారి ఆరోగ్య పరిస్థితి బాగోక సైలెంట్ అయిపోతారు. అన్నదమ్ముళ్ళు ఇద్దరూ ఏ విభేదాలు లేకుండా స్నేహంగా ఉండడం వివేక్ గారికి నిశ్చింతగా ఉంటుంది. అరుంధతి గారికి భర్త పిల్లల్ని చూసి మనసు నిండిపోతుంది. కానీ ఆవిడకి ఇష్టం లేకపోయినా కష్టంగా ఇద్దరి కొడుకుల్ని అందరూ ముక్కు మీద వేలేసుకునేలాగా పెద్ద చదువులు చదివించడానికి విదేశాలు పంపిస్తారు. వశిష్ఠ గారు మహిజ గారిని కాలేజీ రోజుల్లో ఇష్టపడడంతో అదే విషయం తండ్రికి చెప్తారు. కానీ మహిజ గారి తండ్రి ఒప్పుకోకపోగా ఆవిడని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మంటారు. భారంగా ఇల్లు వదిలి ఇష్టపడ్డ వ్యక్తిని పెళ్లి చేసుకుంటారు. ధనుంజయ్ గారు ప్రేమ జోలికి వెళ్ళలేదని బయట సంబంధం చూసి విశాలాక్ష గారిని ఇచ్చి పెళ్లి చేసి మనవాళ్లని ఎత్తుకోవడం కోసం సిద్ధమవుతారు. విరాంశ్ పుట్టగానే అచ్చుగుద్దినట్టు ఆయన పోలికలే ఉండడంతో మనస్ఫూర్తిగా గుండెలకు హత్తుకుంటారు. విరాంశ్ దేవ్ నందా అని మనవడి పేరు పెట్టి మురిసిపోతారు. ఇద్దరు కొడుకులు వ్యాపారంలో చేదోడుగా ఉంటూ తమ బిజినెస్ని అన్ని దేశాలకి ఎక్స్పాండ్ చేసి ఏషియాలోనే నెంబర్ 1 కంపెనీగా నిలిచేలా చేసి గర్వంగా ఫీల్ అవుతారు. ఈలోగా వినయ్ పుట్టడంతో మళ్ళీ ఇంట్లో సందడి మొదలవుతుంది. పిల్లలిద్దరితో అందరికీ టైం ఎలా గడిచిపోతుందో తెలియదు. ఆ సంతోషంలోనే 7 ఏళ్లు గడిచిపోయాయి. విరాంష్కి 9 ఏళ్లు, వినయ్కి 8 ఏళ్లు. మళ్ళీ పిల్లల్ని కనాలి అన్న ఆలోచన కూడా మహిజ గారికి రాలేదు. ఎంతగా అంటే విరాంష్ని లోకంగా అయిపోతాడు. విశాలాక్షి గారు కూడా వినయ్తోనే గడిపేస్తారు. అదే టైంలో అనుకోని సంఘటన జరిగి అంతా తలక్రిందులైపోతుంది. వివేక్ గారు యాక్సిడెంట్లో చనిపోవడం మొత్తం ఆ కుటుంబాన్ని అతలాకుతలం చేస్తుంది. తండ్రి శవం ముందు చిన్న పిల్లాడిలా ఏడుస్తున్న వశిష్ఠ గారిని ఆపడం ఎవరి తరం కాదు. ధనుంజయ్ గారు ఉలుకు పలుకు లేకుండా ఒక పక్కన కూర్చుంటారు. తండ్రిని మరుభూమికి సాగనంపి ఇంటికి వచ్చిన ఇద్దరూ చెరో దిక్కులో కూర్చొని మౌనంగా రోదిస్తారు. ఏది ఎలా ఉన్నా కాలం ఎవ్వరి కోసం ఆగను అన్నట్టు నెల రోజుల తర్వాత ఇన్వెస్టర్లు గొడవ చేయడంతో తమ్ముడితో కలిసి కష్టంగా ఆఫీస్కి వెళ్తారు. మీటింగ్లో వాళ్ళ మాటలు విన్న వశిష్ఠ గారికి కోపంతో పాటు బాధగా కూడా అనిపిస్తుంది. ఏంటి ధను వీళ్ళు సడన్గా ఇలా మారిపోయారు? నాన్నగారు లేకపోవడంతో అంతా అయిపోతుందనుకుంటున్నారన్నయ్య. లేదు ధను, నాన్నగారు ఈ వ్యాపారం కోసం ఎంతో కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు. ఇలా నేలరాలిపోవడం నాకు ఇష్టం లేదు. మనం ఏదో ఒకటి చెయ్యాలి అని వారం రోజులు కష్టపడి ఇన్వెస్టర్లని కన్విన్స్ చేస్తారు. కొంతమంది ఒప్పుకున్నా మిగతా వాళ్ళ గొనుగుళ్ళు ఆగలేదు. విసిగిపోయిన వశిష్ఠ గారు కంపెనీలో షేర్స్ అమ్మాలి అని డిసైడ్ అవుతారు. అదే టైంలో మహిజ గారు ఆయన్ని ఆపేసి తన style of business deal start చేస్తారు. ముందు అంతగా రీచ్ అవ్వకపోయినా.
నిరాశ పడకుండా పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడి సంవత్సరంలో లాస్ అయిన అమౌంట్ని రికవర్ చేస్తారు. మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని డిఫరెంట్ ప్లాన్స్తో ఇన్వెస్టర్స్తో పాటు క్లయింట్స్ని కూడా తమ గ్రిప్లో పెట్టుకోవడానికి తిండి, నిద్ర, ఇల్లు అన్నీ మర్చిపోతారు. ఆవిడ కష్టం విరాంశ్ మనసులో అమ్మకి తనంటే ఇష్టం లేదు, అందుకే నన్ను కేర్ చేయట్లేదు అన్న ఆలోచనగా మారిపోతుంది. విశాలాక్షి గారు విరాంశ్ బాధను గమనించి మహిజ గారిని మరిపించేలా ప్రేమను పంచినా ఎక్కడో ఒక మూల తల్లి తండ్రికి తనంటే ఇష్టం లేదేమో అన్న ఆలోచన మాత్రం విరాంశ్లో అలాగే ఉండిపోతుంది. హైదరాబాద్ బ్రాంచ్కి ఎవరో ఒకళ్ళు వెళ్ళక తప్పదని అర్థమై ధనుంజయ్ గారు ఇష్టం లేకపోయినా భార్య బిడ్డను తీసుకుని తప్పక వెళ్తారు. ఇంట్లో ఒక్కటే ఉంటున్న అరుంధతి గారు కూడా ధనుంజయ్ గారి దగ్గరికి వెళ్ళడంతో విరాంశ్కి ఒంటరితనం అలవాటైపోతుంది. బీటెక్లో జాయిన్ అవుతానని గోల చేయడంతో ఢిల్లీలోని టాప్ కాలేజీలో జాయిన్ చేస్తారు. విరాంశ్ ఇష్టం వచ్చినట్టు తన లోకంలో తనుండి ఎవ్వరినీ పట్టించుకోడు. ధనుంజయ్ గారు ఎంత అడిగినా హైదరాబాద్ రాను అని తేల్చి చెప్పేస్తాడు. ఇక విరాంశ్ వినడని అర్థమై వశిష్ఠ గారు వదిలేయమని చెప్పడంతో కష్టంగా విశాలాక్షి గారు కూడా వెళ్ళిపోతారు. రాహుల్తో స్నేహం మొదలవ్వడంతో కాస్త సంతోషంగా ఉండేవాడు. అన్నీ షేర్ చేసుకునే ఫ్రెండ్ దొరికాడు అని అనుకున్నంత సేపు పట్టదు తనకి డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వడానికి. కాలేజీలో ఎవరితోనో గొడవ పడి అవతలి వాడి చెయ్యి విరగ్గొట్టాడని కాలేజీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతో మహిజ గారి చెంపదెబ్బ రుచి ఫస్ట్ టైం తెలుస్తుంది విరాంష్కి. ఏరా ఈ ఏజ్కే చేతులు విరగ్గొట్టడానికి రెడీ అయిపోయావు, ఇక పెద్దయ్యాక రౌడీ అవుతావా అని అరుస్తారు. ఆంటీ విరాంశ్ తప్పేం లేదు అని రాహుల్ చెప్తున్నా మహిజ గారి కోపం తగ్గదు. ఆవిడ కొట్టినా సరే ఒక్క మాట కూడా మాట్లాడరు విరాంశ్. నిన్నే అడుగుతుంది సమాధానం చెప్పు అని ఇంకో దెబ్బ కొట్టబోతారు కానీ విరాంశ్ మాటలకి ఎత్తిన చేయి మధ్యలోనే ఆగిపోతుంది. నీ అమ్మ నిన్ను గాలికి వదిలేసి బిజినెస్ని ప్రేమిస్తుంది అని వెక్కిరించాడు. మా అమ్మని ఎవరు అగౌరవంగా పిలిచినా ఊరుకోను, అందుకే చెయ్యి విరిచేశాను. నోట మాట రాకుండా ఉండిపోతారు మహిజ గారు విరాంశ్ మాటలకి. అది కరెక్ట్ అయితే కొట్టండి అని అలానే నిలబడ్డాడు. కొడుకు మాటలకి వశిష్ఠ గారు ప్రిన్సిపల్కి వార్నింగ్ ఇచ్చి పంపేశాక దేవ్ సారీ అని ముందుకు వస్తున్న తండ్రికి దూరం జరిగి అవతలి వాళ్ళు చెప్పింది నమ్మే ముందు నేను ఎందుకు ఈ పని చేశానో అన్న ఆలోచన మీ ఇద్దరికీ రాలేదు అంటే నా మీద మీకు నమ్మకం లేదు అంతేనా నాన్న? మహిజ గారు ఏదో మాట్లాడేలోపు అక్కడి నుండి తన గదికి వెళ్ళిపోతాడు విరాంశ్. తల్లి తండ్రి ఎంత పిలుస్తున్నా పట్టించుకోకుండా రూమ్ నుండి బయటకు రాడు. కోపం బాధ తన్నుకొస్తున్నా కష్టంగా దాన్ని అణుస్తూ గదిలోనే ఆ రాత్రిని గడిపేస్తారు. గది బయట మహిజ గారు ఏడుస్తూ నేల మీదకి జారిపోతారు. మహి ప్లీజ్ కంట్రోల్, వాడేదో కోపంలో అలా మాట్లాడి ఉంటాడు అని సర్ది చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్లిపోతారు. రోజులు గడుస్తున్నా కాలేజ్ మానేసి ఎవ్వరితో మాట్లాడకుండా మొండిగా ఉండిపోతాడు. విశాల గారు వస్తే నాలుగు మాటలు మాట్లాడేవాడు. వినయ్తో సరదాగా ఉండేవాడు.
స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.